హాయ్ ఫ్రెండ్స్, వారాహి నవరాత్రుల్లో ఈరోజు నాలుగవ రోజు అమ్మవారి అలంకరణ, అలాగే ఈరోజు అమ్మవారికి చేసిన పూజా వివరాలు, మనం వారాహి నవరాత్రులు చేయకపోయినా ఎలాంటి స్తోత్రాలు చదువుకోవాలి, ఏ టైంలో చదువుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముందుగా అయితే నేను ఇంటి పని అంతా చేసుకున్న తర్వాత డాబా పైకి అయితే వచ్చానండి. పైన మల్లెపూలు, అలాగే కనకాంబరాలు, మందారాలు అవన్నీ ఉన్నాయి. అవి కోసుకోవడానికి అయితే పైకి వచ్చాను డాబా పైకి. రోజు పొద్దున్నే వర్షం అయితే వచ్చేస్తుంది. ఇంకా పువ్వులు అయితే కోసుకుంటున్నాను. ఇంకా కింద ఉండే మందార మొక్క అయితే కొట్టేసాం కదా, దానికి పువ్వులు అయితే పొయ్యట్లేదు. ఇంకా పైన మందార మొక్కలు అయితే ఉన్నాయి, వాటి కోసం పైకి అయితే వచ్చాను. ఇంకా పువ్వులన్నీ కోసేసుకొని కిందకు వెళ్తున్నాను. కింద తమలపాకు మొక్క ట్రేలో వేసుకున్నాను. అవి అయితే చాలా తమలపాకులు ఉన్నాయి. నాకు రోజు అమ్మవారికి తాంబూలం పెడతాం కదా, ఈ తొమ్మిది రోజులు కూడా తాంబూలానికి, అలాగే దీపకుందులు పెట్టడానికి, గణపతికి బెల్లం మొక్క పెట్టడానికి ఇలా తమలపాకులు అయితే రోజు ఒక పది ఆకులు అయితే కోసుకుంటాను. ఇంక ఇవి కూడా కోసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత లోపలికి ఇంకా పూజ అన్నీ సర్దేసుకుని, అంటే పిల్లలకి పొద్దున్నే క్యారేజీ పెట్టేసి మావయ్య గారిని వాళ్ళందరినీ చూసుకున్న తరువాత నా పూజ అనేది మొదలు పెట్టుకుంటాను. ఎందుకంటే అన్ని పనులు అయిపోయిన తర్వాత మనం నిదానంగా పూజ చేసుకుంటే మనల్ని ఎవరు పిలవడానికి కూడా ఇంకా అవకాశం ఉండదు కాబట్టి అన్ని పనులు చేసుకున్నాకే పూజలో కూర్చుంటాను. ఇంకా నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడిగేసి మాల అయితే వేద్దామని, ఇంకా నా దగ్గర ఉన్న చిన్న ఫోటో కాబట్టి పదకొండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఒకవేళ పెద్ద ఫోటో అయితే ఇరవై ఒకటి లేకపోతే నూట ఎనిమిది, అలా ఎవరు ఓపిక కొద్దీ వాళ్ళు అమ్మవారికి మాల వేసుకోవచ్చు. ఇది ఆషాఢం కాబట్టి కూరగాయలతో కూడా మీరు ఆ అమ్మవారిని అలంకరణ చేసుకోవచ్చు. నేను వారాహి నవరాత్రులు చేయట్లేదు, నాకు కూడా చేసుకోవాలని ఉంది, చదువుకోవాలని ఉంది అన్న వాళ్ళైతే కనుక రోజు సాయంత్రం మాటలు వారాహి అమ్మవారి మూలమంత్రం ఉంటుందండి. ఆ మూలమంత్రం మనం ఇరవై ఒకటి సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపం చేస్తే చాలా మంచిదంటండి. మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా అవన్నీ తొలగిపోతాయంట చాలామంది చెప్తున్నారు. యూట్యూబ్లోనే మీకు చాలా వీడియోస్ ఉంటాయి, చూసుకోండి. వారాహి అమ్మవారి మూల మంత్రం అంటే మీకు యూట్యూబ్లో వస్తుంది. అయినా నేను ఇక్కడ నేను ఫోటో కూడా పెట్టాను. ఆ ఫోటోలో ఉన్నట్టుగా ఆ మంత్రం చదువుకోండి. సాయంత్రం మాటలు పూజ గదిలో కూర్చొని ఖచ్చితంగా మీ మనసులో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ పోతాయి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి నిమ్మకాయల దండ అయితే వేసేసాను. అలాగే నా దగ్గర ఉన్న పువ్వులతో సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకుంటాను. అలా పువ్వులతో అలంకరణ చేస్తే నాకు చాలా ఇష్టం.
కాబట్టి రోజుకొకటి ఇంట్లో ఉన్న పువ్వులతోనే డెకరేషన్ అయితే ఇలా చేసుకుని, ఇంకా అమ్మవారికి ఈరోజు మంగళవారం కాబట్టి పరమాన్నం చేసి ఆవు పాలతో నైవేద్యం పెట్టాను. ఇది అమ్మవారి మూల మంత్రం అండి. సాయంత్రం మాటలు ఖచ్చితంగా ఈ మూల మంత్రాన్ని చదువుకోండి, పూజ చేసినా చేయకపోయినా. అలాగే ఇంకా ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు కమెంట్ చేస్తే కనుక నేను పెట్టే వీడియో నచ్చుతుందా లేదా అనేది తెలుస్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. ఇంకా ఈరోజైతే వారాహి అమ్మవారిని అయితే ఇలా అందంగా నిండుగా నిమ్మకాయలతో కనిపించారు. ఇంకా రేపు మీకు కూరగాయలతో అలంకరణ చేద్దాం అనుకుంటున్నాను. అవకాశం ఉంటే ఖచ్చితంగా మీకు శాకాంబరిగా వారాహి అమ్మవారి అలంకరణ చేసి మీకు చూపిస్తాను. Thank you for watch daily videos. అందరూ సపోర్ట్ చేయండి. ఇలాగే.